హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా థంబ్నైల్ చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది నేను ఏ వీడియో చేస్తున్నాను అనేది. ఎస్, నేనైతే నా పట్టు శారీస్ కలెక్షన్ అయితే చేయబోతున్నాను. చూసేయండి మీరు నాతో పాటే. బిఫోర్ వీడియోలో మీషో శారీ కలెక్షన్ వీడియో చేశాను కదా, అందులో అయితే ఒక శారీ అయితే చూపించడం అయితే మర్చిపోయాను. అది తీసుకున్న మాటే కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా కట్టింది లేదు. దాంట్లో ఫొటోస్ లేవు, వీడియోస్ లేవు, ఏమీ లేవు. అలా ఒక మూలన అయితే ఉండిపోయింది. నాకు సడన్గా గుర్తొచ్చిందన్నమాట. అంటే ఈ పట్టు శారీస్ అన్నీ తీస్తూ ఉంటే ఈ శారీ కూడా కనిపించింది. అర్రే తీయడం మర్చిపోయానే అన్నట్టుగా నేను మళ్ళీ మీకైతే ఒకసారి చూపించడానికైతే అక్కడ తీసానన్నమాట. సేమ్ శారీస్ టూ శారీస్ తీసుకున్నాను. ఒకటి మా అత్తయ్యకి, నాకు. బిఫోర్ వీడియోలో ఒకటి చూపించాను కదా, దాంతోపాటు ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇదేమో ప్యారెట్ గ్రీన్ అయితే అదైతే కొంచెం లీఫ్ గ్రీన్ అనమాట. అలా ఉంటుంది శారీస్. దాంట్లో ఫొటోస్ అయితే ఏమీ లేవు మ్యాక్సిమం నా దగ్గర. ఇంకొకసారి కట్టుకోవాలి ఆ శారీని. నెక్స్ట్ అయితే ఇప్పుడు వచ్చేసి నా పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. ఒక్కొక్కటి చూపించబోతున్నాను మీకు. ఇది పెళ్లి చీర అనమాట. ప్రధానం చీర అంటారు కదా, లగ్గం చీర అంటారు కదా, ఇది నాదైతే లగ్గం చీర అనమాట. చూపించబోయే అన్ని శారీస్ కూడా మంచి కాస్టే పడింది, చాలా ఎక్కువ కాస్టే పడింది అనమాట. ఏది కూడా తక్కువ కాస్ట్ అయితే తీసుకోలేదు. మా మమ్మీ అయితే నాకు నా పెళ్ళిలో మ్యాక్సిమం చాలా పట్టు శారీసే తీసుకుందన్నమాట. ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా తక్కువ తీసుకుంది, పట్టు శారీసే చాలా ఎక్కువ తీసుకుంది. మరి ఆ మూమెంట్లో ఎందుకు ఎట్లా అనిపించిందో ఏమో నాకు తెలీదు కానీ ఇదైతే నా అప్పగింతల శారీ అనమాట. చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్న శారీస్లో అన్నిట్లోకెల్లా ఇదైతే హై కాస్ట్ అనమాట. ఇప్పుడు కాస్ట్ చెప్పనులే కానీ చాలా అంటే చాలా కాస్ట్ పడింది. వీడియోలో మీకు అలా కనిపిస్తుంది కానీ అదైతే మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనమాట. మొత్తం మగ్గం వర్క్తో అయితే వచ్చింది. అప్పుడు చిన్న బార్డర్ ట్రెండింగ్ కదా, అట్లా చిన్న బార్డర్, మగ్గం work, maroon and gold combination చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ అప్పగింతల టైంలో నా శారీ కాంబినేషన్గా మా వారు కూడా సేమ్ అదే రెడ్ మెరూన్ కలర్ షర్ట్ అయితే వేసుకున్నాడు అనమాట. అనుకోకుండా మ్యాచ్ అయిపోయారు. అందరూ మీరు అనుకొని వేసుకున్నారా అని అని అన్నారు, కానీ అస్సలు కాదు, మేమైతే అనుకోకుండా అయితే మ్యాచ్ అయిపోయాము. సారా ఈ వీడియో చేయడానికి ఆ శారీస్ అన్నీ అయితే బయట పడేశాను. మళ్ళీ అవన్నీ మీకు చూపించి ఫోల్డ్ చేసి మళ్ళీ సర్దుకోవాలి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదైతే నా రిసెప్షన్ శారీ అనమాట. ఈ శారీ కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇదైతే మా వారి సెలక్షన్, చాలా ఇష్టం నాకు, తనే తీసిచ్చారు నాకు ఈ శారీ రిసెప్షన్కి. గోల్డ్ గోల్డ్ శారీ అనమాట. దాంట్లో వాయిలెట్ గ్రీన్ చాలా మంచి మంచి కలర్స్ వచ్చి చిన్న బార్డర్కి చిన్న చిన్న మగ్గం వర్క్ లాగా స్టోన్స్ అయితే వచ్చాయి. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది ఈ శారీకి. దీన్ని కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కట్టి ఉంటాను అంతే, అంతకు మించి ఎక్కువ కట్టలేదు. మా మమ్మీకి ఏమైందో ఏంటో నా పెళ్ళికైతే అన్ని పట్టు శారీస్ ఎక్కువ కొనేసింది ఏంటో మరి.
నా సజెషన్ ఏంటంటే ఎక్కువ పట్టు శారీస్ అయితే తీసుకోకండి, అవసరం ఉన్నంత వరకే కాస్ట్లీ తీసుకోండి, కానీ ఎక్కువ అయితే తీసుకొని అయితే పెట్టుకోకండి. ఎందుకంటే ఎక్కువగా కట్టాం కదా, ఏదైనా టైం వచ్చినప్పుడే కడతాము. రెగ్యులర్గా అయితే నార్మల్ శారీస్ అయితే కడతా ఉంటాము. అసలు యాక్చువల్గా ఈ శారీ ఫస్ట్ చూపించాలి, ఎందుకంటే ఇది నా engagement sari, my favourite sari. ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది. డిఫరెంట్ కలర్ అనమాట, దాంట్లో టూ త్రీ కలర్స్ ఉంటాయి, గ్రీన్ అండ్ మెరూన్ మిక్స్డ్ అనమాట. ఎంత బాగుంటుందో అసలు. ఇదే ఫస్ట్ చూపించాలి కానీ మర్చిపోయాను. ఇది అయితే నా engagement sari, one of my favourite sari అనమాట. ఇది నాకు చాలా ఇష్టం. టూ త్రీ పట్టు శారీస్ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ పెట్టుకుంటాను, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ వచ్చిందనుకోండి, అనుకోకుండా మనం వచ్చినప్పుడు ఏదైనా అకేషన్ వచ్చిందనుకోండి, అప్పుడు కట్టుకోవచ్చని నేనైతే ఒక టూ త్రీ శారీస్ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఉంచుకుంటాను. Main main saris three saris అయితే చూపించాను కదా. ఇంకో ఇదైతే ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకున్న శారీ అని చెప్పాను కదా. ఇదైతే అసలు తీసుకున్న మాటే కానీ అంతా అయితే కట్టలేదన్నమాట. అంటే ఏదైనా వ్రతాలు చేసుకున్నప్పుడు అట్లా అట్లా కట్టుకోవచ్చు, కానీ మేమైతే ఏం చేయలేదు కాబట్టి జస్ట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చులే అన్నట్టుగా ఉంచుకున్నాను, కానీ కట్టలేదు. మా ఆడపడుచు వాళ్ళ పాపకి ఇయర్ సెరమనీ చేసినప్పుడు అయితే ఈ శారీ అయితే నేను కట్టుకున్నాను. దగ్గరున్న శారీస్ అయితే చూపించేశాను. ఇదైతే నా పెళ్ళి తర్వాత కొన్న శారీస్ అనమాట ఇప్పుడు చూపించబోయేటివి. ఇదైతే మా అన్నయ్య కూతురు పెళ్ళికి అయితే కొనుక్కున్నాను శారీ. మా వారినైతే అడగగానే మా అన్నయ్య కూతురు పెళ్ళి ఉంది కదా శారీ కొనివ్వు అనగానే అయితే తీసుకెళ్లారనమాట షాప్కి. తీసుకెళ్ళినప్పుడు ఇదైతే నాకు నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదని చెప్పి తీసుకున్నాను అనమాట. Blue and gold pink combination అనమాట. చాలా బాగుంటుంది శారీ ఇది అను ఇది కూడా తీసుకున్నాను. ఇది జాంబూ కలర్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది కలర్ మిక్స్డ్. దీనికన్నా ముందు చూపించిన శారీ అండ్ ఈ శారీ రెండు కలిపే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ కాస్టే పడింది అనమాట, పెళ్ళి కదా అని చెప్పి తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉండింది దీనిది. కానీ కట్టినప్పుడు మాత్రమే అంతసేపు అయితే మెయింటైన్ చేయలేము, హ్యాండిల్ అయితే చేయలేము. కొంచెం రఫ్గా ఉందన్నమాట క్లాత్ అయితే. కలర్ మాత్రం చాలా బాగుంది, నాకు నచ్చిందని తీసుకున్నాను. దాంతోపాటు ఇది కూడా రెండు శారీస్ అయితే తీసుకున్నాను. చూపించడం అన్నీ చూపిస్తున్నాను కానీ చూసారా, అన్నీ చూసిన తర్వాత ఎలా కుప్ప పెట్టేశాను, అవన్నీ ఎప్పుడు ఫోల్డ్ చేసుకోవాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు బాబోయ్. ఇంతకు ముందు చూపించిన శారీస్ కంటే ముందే ఇప్పుడు చూపించిన శారీస్ అయితే తీసుకున్నాను. అవి తీసుకున్న శారీస్ అయితే మా చెల్లి పెళ్ళిలో మా మమ్మీ అయితే కొనిచ్చిందనమాట. టూ శారీస్ కొనిచ్చింది నాకు. ఇవి కూడా ఎక్కువ కాస్టే. ఏవైతే నేను కాస్ట్ అయితే మెన్షన్ చేయాలనుకోవట్లేదు. ఇదైతే parrot green and pink combination అనమాట. మా చెల్లికి ఈ కలర్లోనే కాకపోతే ప్యారెట్ గ్రీన్ అండ్ మెరూన్ తీసుకుంది తను. మేము సేమ్ కలర్ ఉండాలని చెప్పి తీసుకున్నాము. ఈ శారీ అండ్ ఈ sari blue and violet colour షేడ్లో ఉంది కదా, ఈ రెండు శారీస్ అయితే మమ్మీ నాకైతే కొనిచ్చింది చెల్లి పెళ్ళిలో. చెల్లితో పాటే తనకెన్ని పట్టు శారీస్ అయితే తీసుకున్నారో తనకైతే త్రీ ఫోర్ తీసుకున్నారు శారీస్. దాంతోపాటు టూ శారీస్ అయితే నాకు కొనిచ్చారనమాట.
నా పెళ్ళికి ఎక్కువ పట్టు శారీస్ తీసుకుంటే చెల్లి పెళ్ళికి మాత్రం ఓన్లీ ఫోర్ పట్టు శారీస్ మంచి కాస్ట్లీవి తీసుకొని టోటల్ ఫ్యాన్సీ శారీసే తీసుకున్నారు. ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు తీసుకున్నారనమాట. ఇప్పుడు చూపించబోయే శారీ అయితే మా డాడీ అయితే ఆఫీస్ తరపున చెన్నై ట్రిప్ అయితే వెళ్ళారు. అప్పుడు వెళ్ళినప్పుడు నాకు ఒకటి, మమ్మీకి ఒకటి, చెల్లెలకు ఒక్కొక్కటి అయితే తీసుకొచ్చారు. నాకు వచ్చిన శారీ అయితే ఇది పెసర green and blue mixed combination, చాలా బాగుంటుంది శారీ. కాపర్ కూడా వచ్చింది, అందులో కాపర్ కలర్ కూడా వచ్చింది. ఫొటోస్ ఉంటే యాడ్ చేస్తాను, లేకపోతే లేదు. అన్ని శారీస్ మీద ఫొటోస్ నా దగ్గర లేవు కాబట్టి నేనైతే పెట్టాలనుకోవట్లేదు. ఈ శారీ అయితే నేను కూడా షాప్లోనే తీసుకున్నాను, నచ్చిందని చెప్పి. ఎల్లోలో ఒకటి కూడా లేదు, ఎల్లో కూడా కాదు, అది మస్టర్డ్ ఎల్లో అన్నమాట. మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చేసి మెరూన్. ఈ శారీ అయితే నా ఫ్రెండ్ అయితే గిఫ్ట్ చేసింది నాకు. చాలా బాగుంటుంది శారీ, మంగళగిరి టైప్ అనమాట. పింక్ కాదు, అటు కనకాంబరం మిక్స్డ్ కాదు, సమ్ డిఫరెంట్ కలర్. ఆ కలర్కి బ్లూ కలర్ అయితే వచ్చేసింది. ఇదైతే ఆరెంజ్ అండ్ బ్లూ, ఇది కూడా షాప్లోనే తీసుకున్నాను, నాకు నచ్చిందని చెప్పి. నాకు మంగళగిరి శారీస్, పోచంపల్లి శారీస్, ఇక్కత్ శారీస్ అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుంటూ ఉంటాను. నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే మీకైతే చూపించబోతున్నాను. ఇంత ఇప్పుడు చూపించబోయేటివన్నీ కొంచెం నార్మల్ శారీస్ అన్నమాట, నార్మల్ కలెక్షన్వి. ఇక అవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి అయితే ఇంకా దీని స్టోరీ చెప్పాలంటే ఉంది. ఈ శారీ అయితే ఇంతవరకు కట్టలేదు, బ్లౌజ్ కూడా స్టిచ్ చేపియలేదు, ఫాల్ కూడా స్టిచ్ అయితే చేపియలేదు, ఏం చేపియలేదు. కొత్త శారీ అన్నమాట, ఇంకా కట్టలేదు. వీడియోలో సారీ కెమెరాలో అలా కనిపిస్తుంది కానీ బయట మంచి కలర్ అన్నమాట అది. ఈ శారీ అండ్ ఈ శారీ మా డాడీకి ఏదో ప్రమోషన్ వచ్చినప్పుడు మాకైతే కొన్ని డబ్బులు అయితే ఇచ్చారనమాట. ఆ డబ్బులకి ఇంకో కొన్ని డబ్బులు అయితే యాడ్ చేసుకొని మా వారిని అయితే షాప్కి తీసుకెళ్ళి అయితే కొనుక్కున్నాను. ఈ టూ శారీస్ నాకు చాలా ఇష్టం, ఎప్పుడు కడతానో ఏంటో. ఇంకా నా దగ్గర ఉన్న కలెక్షన్స్ అయితే మీకైతే చూపించాను. మరి ఎలా ఉన్నాయో తప్పకుండా చూసి కామెంట్ అయితే పెట్టండి. మీకు పట్టు శారీస్ అంటే ఇష్టమా, నార్మల్ ఫ్యాన్సీ శారీస్ ఇష్టమా కూడా నాకు చెప్పండి. ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, bye.